అందరికీ నమస్కారాలు. ఈరోజు తెలుగు ప్రజలందరికీ కూడా మహా పండుగ రోజు. స్వర్గీయ మన ఎన్టీ రామారావు గారి జయంతి సందర్భంగా మన ప్రియతమ శాసనసభ్యులు శ్రీ గురజాల జగన్మోహన్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మనం నగరంలో NTR జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నాం. ఇప్పుడు కేక్ కట్ చేసి కూడా మనం మన ఆనందాన్ని పంచుకున్నాం. ఎన్టీ రామారావు గారి జీవితం ఒక చరిత్ర, ఒక యుగ పురుషుడు. ఆయన చలనచిత్ర రంగంలో మకుటం లేని మహారాజుగా వెలుగొందారు. ఆ తర్వాత తనను ఆదరించినటువంటి తెలుగు ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో మరి 1982లో తెలుగుదేశం పార్టీని స్థాపించి 9 నెలల్లోనే అధికారంలోకి వచ్చి ఒక కొత్త చరిత్ర సృష్టించారు ఎన్టీ రామారావు గారు. గౌరవ ముఖ్యమంత్రిగా బాధ్యత స్వీకరించిన వెంటనే కూడా పేద ప్రజలకు 3 పూట్ల కూడు, అదేవిధంగా ఉండడానికి ఇల్లు, అదేవిధంగా కట్టుకోవడం బట్టలు ఇవ్వడం కోసం ఆ రోజు అదే నా పార్టీ సిద్ధాంతం అని చెప్పి ప్రజలకు వచ్చిన మహానాయకుడు ఎన్టీ రామారావు గారు. ఒక ఆంధ్రప్రదేశ్లే కాకుండా జాతీయ స్థాయిలో నాయకత్వం వహించి భారతదేశానికి ఒక దిశాదశ చూపుతుంటే మహానాయకుడు ఎన్టీ రామారావు గారు. ఆ రోజు ఆయన ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలన్నీ కూడా తర్వాత ఏ ముఖ్యమంత్రి వచ్చినా కూడా దాన్ని కొనసాగించాల్సిన అవసరం ఈరోజు రాబడి జరిగింది. మరి ఆయన నాయకత్వం లక్షణాలు ముందుకు తీసుకుని ఆయన సిద్ధాంతాలకు అనుగుణంగా మన ప్రియతమ చంద్రబాబు నాయుడు గారు కూడా మరి తెలుగుదేశం పార్టీని ఈరోజు ముందుకు తీసుకెళ్తూ మరి తెలుగుదేశం పార్టీ ఒక దేశంలో ఒక మంచి శక్తిగా, మహత్తర శక్తిగా తీర్చిదిద్దారు. ఆ తర్వాత ఇప్పుడు నారా లోకేష్ గారు కూడా యువ రక్తాన్ని తీసుకుని పార్టీని మరింత పటిష్ట ముందుకు వస్తున్నారు. కాబట్టి ఈ సందర్భంగా మనం అందరూ కూడా ఈ ఎన్టీ రామారావు గారి జయంతి సందర్భంగా మరొకసారి మనం అందరూ కూడా మరి తెలుగుదేశం పార్టీ పటిష్ట కృషి చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరూ కూడా నమస్కారం తెలియజేసుకున్నాం. జై హింద్.
నందమూరి తారక రామారావు జయంతి సందర్భంగా మన నియోజకవర్గ ప్రజలకి, మన కార్యకర్తలకి, మన తెలుగుదేశం కుటుంబ సభ్యులకి అందరికీ నా శుభాకాంక్షలు. ఇప్పుడు మన సురేంద్ర బాబు గారు చెప్పినట్టు నందమూరి పుట్టుకే ఒక చరిత్ర. ఆయనది చెప్పాలంటే ఎంతో ఉంది. నేను కూడా ఆయన భక్తుడే. చిన్నప్పటి నుంచి వాళ్ళ పెద్దనాయన శోకురామయ్య ఆయనే రామారావు గారిని సాకింది. ఆయన గురించి చిన్నప్పటి నుంచే కథలు రాసినాడు శోకురామయ్య. అంటే వీళ్ళ పెద్దనాన్న అంటే పెద్దమ్మ భర్త, నాకు బాగా తెలుసు. కానీ ఇప్పుడు సురేంద్ర గారు చెప్పినట్టు రాజకీయ జీవితంలో ఆయనే మనకంత మార్గదర్శకుడు. మనమందరూ ఆయనలో ఒక 10% అయినా కానీ మనం ఫాలో చేస్తే మనం ఎంతో మన జీవితాలు బాగుంటాయి. మనకు క్రమశిక్షణ అలవాడుతుంది. ముఖ్యంగా రామారావు అంటే క్రమశిక్షణకు పెట్టింది పేరు. నాకు ఈ అవకాశం కల్పించిన మీకు అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి 102వ జయంతి ఉత్సవ సందర్భంగా చిత్తూరు నియోజకవర్గంలో గురజాల జగన్మోహన్ గారి ఎమ్మెల్యే గారి ఆఫీస్లో కేక్ కట్ చేయడం, ఇక్కడ మాలలు వేసి అతనికి నివాళులర్పించడం చాలా సంతోషించదగ్గ విషయం. ఎన్టీ రామారావు గారి గురించి చెప్పాలంటే ఒక చరిత్ర. ఆయన గురించి ఎన్ని రోజులైనా మాట్లాడచ్చు, ఎన్ని గంటలైనా మాట్లాడచ్చు. అలాంటి వ్యక్తి మాకు ఆదర్శప్రాయుడు. ఆయన నాకు మొట్టమొదటిసారిగా 1994లో నాకు ఎమ్మెల్యేగా డిసైడ్ చేసి ఇచ్చినటువంటి వ్యక్తి ఆయన. ఆనాటి నుంచి అతనితో ఉన్నట్టు సహిత సంబంధాలు అయితేనేమి, ఆయనకు ఒక అభిమానిగా నేను ఎప్పుడు కూడా ఫాలో అయ్యాను. మొట్టమొదటిసారిగా 9 మాసాల్లోనే ఆయన ముఖ్యమంత్రి తర్వాత ఆయన తీసుకొచ్చిన సంస్కరణలు ఇప్పటికి కూడా ఎవరు మర్చిపోలేరు. ఆ సంస్కరణని తిప్పి ఇటు అటు చేస్తున్నారు తప్పితే కొత్తగా ఎవరు చేసిందిలే. ఈ మండలీకరణలు కానివ్వండి, మహిళలకి ఆస్తిలో సగ వాటా కానివ్వండి, 2 రూపాయలకే కిలో బియ్యము, ఆ రోజు ఎలక్ట్రిసిటీలు సబ్సిడీలు అంటే చెప్పుకుంటూ పోతుంటే హౌసింగ్ స్కీమ్ కూడా ఆయన ప్రారంభించారు. బడుగు బలహీన వర్గాలకి ఆశాజ్యోతి ఆనాడు ఎన్టీ రామారావు గారు. అలాంటి వ్యక్తి ఈరోజు 102వ జయంతి జరుపుకోవడం మాకెంతో సంతోషించదగ్గ విషయం. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఘనంగా జరగాలని ఆయనకి మాకు భారతరత్న ఇస్తే చాలా సంతోషపడతాం. ఆ భారతరత్న ఇచ్చేంత వరకు మనమంతా కూడా పోరాడాలని చెప్పేసి, అలాగే నిన్న గవర్నమెంట్ కూడా స్టేట్ ఫెస్టివల్గా దాన్ని డిసైడ్ చేశారు. నెక్స్ట్ ఇయర్ నుంచి స్టేట్ కూడా అన్ని డిపార్ట్మెంటల్గా కలెక్టర్ గారు, ఇతర సంబంధించిన అధికారులందరూ కూడా దీనికి జయంతి ఉత్సవానికి ఏర్పాటు చేసడానికి చేసుకోవడం చాలా సంతోషించదగ్గ విషయం. గవర్నమెంట్ ఈ నిర్ణయానికి మేము ఎంతో సంతోషిస్తున్నాం. ఈరోజు కడపలో జరుగుతున్నటువంటి మహానాడు ఉత్సవాల్లో నిన్నంతా ఉండేసి వచ్చాం. ఈరోజు ఈ కార్యక్రమం చూసుకొని మళ్ళీ వెళ్ళాలి. ఈ కార్యక్రమం కోసం ఇక్కడ చిత్తూరు నియోజకవర్గంలో మేమంతా నాయకులంతా ఇక్కడే ఉన్నాం. త్వరలోనే బయలుదేరి వెళ్తామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం మాకు ఇచ్చినటువంటి మీకంతా కూడా ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటాను.